నాగమ్మ ఈయన తెలుసా మీకు?
ఉమ్. అందరూ వస్తారు బాబాయ్.
ఏ బాబు, ఏ అరచొద్దండి అమ్మా, మీరు కొంచెంసేపు ఉండండి.
వీడియోది మొత్తం
చూస్తున్నా.
తెలుసు కదా ఎవరైనా? జగను. ఈయన మంచి చేశాడా మీకు? ఏం చేసినాడు? నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే ఎవరున్నారు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు వస్తే మనం ఎక్కడ ఉండేవాళ్ళం? సున్నిపెంటలో ఉండేవాళ్ళం. మనం ఈయన వచ్చినాడు కాబట్టే మనం శ్రీశైలంలో ఉన్నాం. మనం ఉండడానికి ఇల్లు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలి మనకు. ఏమన్నా పథకాలన్నీ రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి, మనకి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం. లేదు అంటే
శిల్పన్న పుణ్యమే, శిల్పన్న ట్యాంకీ కట్టించాడు కదా.
అక్కడ నీళ్లు వచ్చినాయి అంటే శిల్పా చక్రపాణి రెడ్డి పేరుంది కదా, కనపడుతుందా? ఆ రోజు వచ్చి ఓపెనింగ్ చేసి మీ పిఓ గారు అందరూ వచ్చి ఆడ కనపడుతుంది చూడు, శిల్పా చక్రపాణి రెడ్డి అని.
ఆయన గుర్తు ఫ్యాన్ గుర్తు చూడు,
ఆయన గుర్తుకు ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తేనే మనం ఇక్కడ ఉంటాం. చంద్రబాబు గుర్తుకు వాళ్ళు వీళ్ళ మాటలు వినొద్దండి, ఉత్త మోసం, అబద్ధాలు ఒకటి కానీ ఏమి చేయరు వాళ్ళు.
మోసపోతారు చూడండి.
చేసేది ఎవరు? జగన్. సిద్ధమే కదా నువ్వు? సిద్ధమా? సిద్ధమే కదా నువ్వు?
ఈసారి సిద్ధమేనా వేయడానికి?
ఇక్కడ ఎక్కడుంది ఫ్యాన్ గుర్తు? ఫ్యాన్ ఫ్యాన్
ఫ్యాన్ ఎక్కడ? దగ్గర పెట్టు,
దగ్గర పెట్టు. నొక్కు, గట్టిగా నొక్కి పట్టుకో, నొక్కు. అట్లా నొక్కి పట్టుకుంటేనే నీ ఓటు పడుతుంది. తీసే అదంతా కదే బంద్ అయిపోతుంది. నువ్వు చూడక్క, నీ పేరు ఏం పేరు అన్నావు?
రెండేళ్ళు అట్లా
దుర్గా గారు,
దుర్గక్క. అగో ఫ్యాన్ యాడుంది చూడు, నొక్కు. అట్లా నొక్కి పట్టుకుంటేనే నీ ఓటు పడుతుంది. ఏమి వాళ్ళు టీడీపీ వాళ్ళు సైకిల్ గుర్తు వాళ్ళు వస్తే వాళ్ళకి వేయద్దండి. మనం సున్నిపెంటకు పోతాం, వాళ్ళకి వేస్తే. సున్నిపెంట పోదామా ఈడుందామా?
మీ చిన్న పెంట ఏమనే నేను
నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే ఇక్కడ ఇల్లు లేకుంటే నువ్వు ఎందుకు వచ్చావు? ఇల్లు ఉంది కదా కాబట్టి వచ్చింది. అంటే వాళ్ళు ఉండాలి.
స్టార్ట్.
రికార్డ్.
ఫ్యాన్ గుర్తు
ఫ్యాన్ గుర్తు ఎక్కడ ఉందట?
ఎక్కడుంది?
అది అబ్బా ఫ్యాన్ కనుక్కున్నావాక.
అట్లాగే ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి ఉంటది. రెండు ఫ్యాన్ గుర్తుకే వేయాల.
అవన్నీ మన ఫ్యాన్ ఏడుంటే అది నొక్కండి రెండు చోట్ల. ఫ్యాన్ ఎక్కడ ఉంటే
ఊరికి అట్లా నొక్కొద్దండి, నొక్కి ఇట్లా పట్టుకోవాలి.
అట్లా పట్టుకొని పడుతుంది.
పట్టుకుంటేనే మనకు ఓటు లేదు ఊరికి అట్లా నొక్కొద్దండి. మీరు
ఓటర్ స్లిప్పులు ఇచ్చారా మీకు? ఇచ్చినారు కదా. అవి రేపు వచ్చేటప్పుడు ఆటో పంపిస్తారు అన్న వాళ్ళు, దాంట్లో ఎక్కి రండి. ఎవరు బండ్లు ఆధార్ కార్డు ఓటర్ కార్డు స్లిప్ తీసుకొని రావాలా ఖచ్చితంగా. ఆ రోజు రేపు సోమవారం వచ్చేవారు ఎక్కడ పోకండి, మీరు ఉండండి. వాళ్ళు పచ్చకండవాలు వేసుకొని వస్తారు చూడు, వాళ్ళని నమ్మినారంటే మీరు మోసపోతారు.
సున్నిపెంట పోయినట్టే ఇంకా వాళ్ళు వచ్చినారు అంటే సున్నిపెంట పోయినట్టే. మనం
మనం ఇక్కడ ఉండాలంటే జగన్ నమ్మకం ఉంది కదా, ఈయన వల్ల మంచి జరిగిందని భావిస్తున్నారా? ఈయన వల్ల మంచి చేస్తాడు అనుకుంటున్నారు కదా. మనకు గెలిపించుకోవాలా వద్దా? మన గుర్తు ఏదక్క?
ఎవరికి వేయాలి? ఫ్యాన్ గుర్తా?
ఫ్యాన్ ఫ్యాన్ బ్రదర్.
ఆ, మర్చిపోద్దు.
అమ్మా, మీ పేరేందమ్మా?
మీ పేరు?
ఓకే ఓకే కొద్దిగా అట్లా పెట్టు బ్రదర్, వాట్సాప్.
పేరు?
ఓకే ఓకే ఈ ఫోర్త్ వార్డులో ఏవైతే రిమైనింగ్ ఫోర్త్ వార్డులో ఏవైతే రిమైనింగ్ ఉన్నాయో అవి నాకు ఒక్కసారి వాట్సాప్ పెట్టు, నేను చూసుకుంటాను.
ముఖ్యంగా ఇరవై ఐదు లక్షలు మనకు
ఓన్లీ ఫోర్త్ వార్డులో ఉండేటి.
లేదు కదా.
ఆ, మాణిక్యమ్మ శిల, స్టాఫ్ క్వార్టర్స్, నెక్స్ట్ రెడ్డి సత్రం.